ఏంటక్క ఆడబిడ్డలు ఏంటి చెప్పండి.
కొంచెం అమ్మా అమ్మా, నువ్వు కూడా అవతల పో, నువ్వు కూడా అవతల పో.
ఇస్తాను,
మాయి ఉంటాయే ఉండవండి, ఉంటాయే ఉండవండి.
చేస్తాను.
తలా ఒక మాట చెప్తున్నారు. ఒకసారి వచ్చి కొలతలు కొనుక్కొని
నువ్వేమి టెన్షన్, ఎవరు టెన్షన్ పడక్కర్లేదన్న. నాకు కొద్దిగా టైం ఇస్తే మళ్ళీ నేను వస్తా. ఇట్లా పొద్దున పూట వచ్చి ఏం పోతుంది, ఎట్లా చేయాలన్నది నేను ఎవరికి ఇబ్బంది లేకుండా చేసి పెడతాను. సరేనా? ఏమి మనిషి ఒక క్లారిటీ లేకనే వాళ్ళకి ఆ డిజైన్ వస్తే మీ దగ్గర మీతో ఇంత పోతుంది అని చెప్పగలుగుతాను. అది దానికోసం వెయిట్.
ఉంది సార్ ఈ సైడ్.
ఎక్కడి నుంచి ఎక్కడికి?
ఇటు బిల్డింగ్ దగ్గరికి ఇక్కడ ఈ పక్క.
ఈ పక్క నుంచి ఇట్లా అంచులో వేశారు అప్పుడు.
అవును,
ఈ దానవాయిగూడెం చెక్ డ్యామ్ దాకా వేసారు. దానవాయిగూడెం చెక్ డ్యామ్ దాకా.
అంటే మనం ఈ పైపులు ఏం చేస్తాం? ఐరన్ పైపులు కదా,
డే పైప్స్ సార్. కానీ వీటిని తీసి మళ్ళీ కొన్ని రీయూజ్ చేద్దామన్నా కూడా వాటర్ సప్లై ఆగిపోతుంది కాబట్టి మొత్తం మళ్ళీ కొత్త లైన్ పెట్టాం సార్.
బిఏ పైపులు. ఇప్పుడు మనం జస్ట్ ఏమైనా అడ్జస్ట్మెంట్ విడుతులు అడ్జస్ట్మెంట్ చేసుకోండి సార్. నాకు విడుతు చూస్తుంటే ఐ సైట్కి అయితే కంఫర్ట్ అనిపిస్తుంది సార్. ఒకసారి మీరు ఏమైనా పేపర్ వెరిఫై చేసుకోండి, క్యాల్కులేషన్ వర్కౌట్ అవుతుంది అనుకుంటే పైప్ లైన్ అవాయిడ్ చేసేసి రోడ్ కింద పైప్ రోడ్డు
దీన్ని కలుపుతున్నారు.
శాండ్రీ
8 ఎకరాల నుంచి ఫీట్ రోడ్ తీసుకొచ్చి ఈ కెనాల్ సార్ ఇది. మన కెనాల్ నుండి బ్రిడ్జ్ అండర్ పాస్ కట్టేసి డైరెక్ట్గా 100 ఫీట్ రోడ్డు ఇక్కడ వరకు మనం నిలబడే థర్డ్ వరకు తీసుకొచ్చాం సార్. దీంట్లో వెంచర్లో 40 ఫీట్ రోడ్స్ ఇచ్చాం సార్. 139 ఎకరాలు సార్ ఇది. దీంట్లో స్ట్రీమ్స్ ఇంకా కూడా మనకు 25 స్ట్రీమ్స్ ఏరియా ఉంది సార్.
స్ట్రీమ్స్ తీయాలి కదా.
తీసాం సార్, స్ట్రీమ్స్ తీసాం. మనకు అంత
ఇప్పుడు నువ్వు అండర్ బ్రిడ్జి కాకుండా ఓవర్ బ్రిడ్జి కట్టాలంటే
గడ్డరు స్టీల్ గడ్డర్ వేయాలి సార్.
వేసిన.